సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ దొమ్మరాట. రచన దర్పణం శ్రీనివాస్. యాడ కనిగిరి యాడ బూతూరు, ఊరూరా తిరుగుతా ఏడికొచ్చినామియ్యాల. కోడల్ని సూచే గుబులైపోతాంది. నెలలు నిండిపోయా. కడుపు కిందికి జారిందిరా అబ్బి. ఈ ఊరైనాక ఇంక యా ఊర్లో ఆట ఆడొద్దు, నేరుగా జమ్మడక్కకు పోదాం. ఆడ పెద్ద ఆసుపత్రి ఉందంట. కోడలు కాన్పయ్యే వరకు ఆ ఊర్లోనే ఉందాంరా అబ్బి. ఆటలో తగిలిన దెబ్బలకైతే పసరమందు కడతాంట గాని కాన్పు చేయలేనురా అబ్బి. తొందరగా పోయి ఊర్లో పెద్ద మనుషులను అడిగిరాపో. 2 రోజుల కన్నా ఇక్కడ ఎక్కువ ఆడేది లేదు అన్యాది పెంచలమ్మ కొడుకు భైరవస్వామితో. అట్నే అమ్మా, పొయ్యడిగిచ్చా అని బయలుదేరినాడు భైరవస్వామి. ఊర్లో కరువొచ్చి 4 ఏండ్లైతాంది. ఎట్ట చెయ్యాలరా అని ఆలోచించిండాం. ఎంతలో మీరే వచ్చినారు. ఆ దేవుడే పంపించినట్టుండాడు. సంతోషం రా అబ్బి. అయితే ఓ సెరుతు, మీ ఆట మా ఊరి పొలంలో పెట్టిశాము. మీ ఆడపడుచు గడ ఎక్కి మా పొలాల్లో బియ్యం చల్లాల. అట్టయితేనే మా ఊర్లో ఆట ఆడనిచ్చాం అన్నాడు పెద్దరెడ్డి. అట్టగేనయ్యా, దండాలయ్య సామి, మీ మనిషిని పంపించా, మా సామాన్లు లెక్క చెప్తామయ్యా అన్నాడు భైరవస్వామి. రే బుజుగబ్బా, నువ్వు పోయి ఆ లెక్కెంత చూడు అన్నాడు పెద్దరెడ్డి. బుజుగబ్బ భైరవస్వామి ఇద్దరూ ఊరి పొలిమేర వైపు దారి పట్టినారు. అలుగోగు వంకకాడ పెంచలమ్మతో పాటు ఇద్దరాడోళ్లు, ముగ్గురు మగపిల్లకాయలు, ఒక ముసలోడు ఎదురు సూచండారు. ఆళ్లతో పాటు వాళ్ళ సామాన్లు మోసే గాడిదలు, వాళ్ళు పెంచుకునే మేకలు, కుక్కలు కూడా ఉండాయి. ఆడికొచ్చిన భైరవస్వామిని, ఏమైందయ్యా, పెద్దరెడ్డి ఒప్పుకున్నాడా అని అడిగింది ఆడి పెండ్లాం లక్ష్మి. ఆ ఒప్పుకున్నాడు మే, మన సామాన్లన్నిటి బయటికి తీ, లెక్క చెప్పాలే అన్నాడు భైరవస్వామి. వెంటనే లక్ష్మి, పెంచలమ్మ, పెంచలమ్మ బిడ్డ పార్వతి ఒక్కొక్క సామాన్లు బయట పెట్టినారు. ఆడ దగ్గరుండే కత్తుల కాడ్నించి డోళ్లు, ఇనపరింగులు, గడలు, తాళ్లు, ఏరే సామాన్లు, జంతువులు, బిందెలు, సెంబులు, తపేలాలతో సహా అన్ని లెక్క పెట్టుకుని ఆనించి బయలుదేరినాడు బుజుగబ్బ.
ఆ మనిషట్ట పోతానే ఎదురు దెబ్బల నుంచి ఆటిపైన కాసగట్టి పరిసి సూచండగానే రెండు గుడిసెలేసేసినారు. ఆ గుడిసెలు ఎట్టా ఉండాయంటే ఎంత పెద్ద వానొచ్చినా సుక్క కూడా కిందికి దిగదు, అట్ట ఉండాయి. ఒక గుడిసెలోకి భైరవస్వామి, లక్ష్మి, ఆళ్ళ కొడుకు రాజుగాడు దూరినారు. మిగిలినోళ్ళు ఇంకో గుడిసెలోకి పోయినారు. మధ్యాహ్నం చేసుకున్న సద్దిమూటిప్పి తిని పండుకున్నారు. పొద్దున్నే లేసి వాళ్ళాడే దొమ్మరాట కత్తుల నుండి గడలు తాళ్ల వరకు అన్నిటినీ ముక్కి గుడిసెల్లోంచి బయటికొచ్చినారు. ఇత్తడి బిందెలు ఎత్తుకుని ఊరి బాయికాడికి పోయి నీళ్లు తెచ్చుకున్నారు. చక్కగా స్నానం చేసేసి పనుల్లోకి వెళ్ళడానికి సిద్ధమైపోయినారు. ముందు భైరవస్వామి, ఆడ నాయన నర్సయ్య ఇద్దరు కలిసి ఎనుముల కొమ్ములు కొయ్యనీకి ఊళ్ళోకి పోయినారు. వాడితో శానా మంది రైతులు వాళ్ళ ఎనుములకు పదునుగా పెరిగిన కొమ్ములను కొయ్యించుకున్నారు. పెంచలమ్మ, పెంచలమ్మ కూతురు పార్వతి ఇద్దరు కలిసి ఊళ్ళో వాళ్లకు సవరాల నీకిపోయినారు. పెంచలమ్మ ఇద్దరు చిన్న కొడుకులు చెక్క దువ్యాన్లు, ఈరమాన్లు అమ్మనికి పోయినారు. లక్ష్మి తన 7 ఏళ్ల కొడుకు రాజుగాంతో కలిసి గుడిసెల కాడనే ఉండిపోయినాది. నేల మీద కాళ్ళు ముడుచుకుని పండుకునే లక్ష్మి కళ్ళల్లో నీళ్లు ఏరులై పారతాండాయి. అది రాజుగాడు చూసినాడు. ఎందుకమ్మా ఏడుచుండావు అని పోయి కండ్ల నీళ్లు తుడిసి ఆడు కూడా ఏడ్చినాడు. వాడలా ఏడ్చేసరికి లక్ష్మికి ఏడుపు ఆగలేదు. అని గట్టిగా గుండెలకు హత్తుకున్నాది. ఏందో నాయనా, మన బతుకులు అర్థం కాడంలే. పసిపిల్లోడివి, నిన్ను చూడు ఊరూరా తిప్పుతుండాము. ఇయాలకు బడికి పోవాల్సినోడివి, నీ పరిస్థితి ఇట్టాగుందే. నీకు తోడు రేపో మన్నాడో ఇంకొకరు పుడతారు, శానా దిగులైపోతాందిరా అంటూ ఎక్కిలు పట్టి ఏడిసింది. రాజుగాడు పరిగెత్తుకుంటా పోయి లోటాతో నీళ్లు తెచ్చి, నేను కూడా చాన్నాళ్ల నుంచి నిన్ను అడుగుదామనుకుంటాండమ్మా. అందరికీ సొంతూరుంది, మనమేందిమా రోజుకొక ఊరు తిరుగుతాండం, మనకి ఊరనేది లేదమ్మా అని అడిగినాడు. అదే కదురా మన కర్మ, నాకు కాన్పు గాని ఏదో ఒకటి తేల్చుకుంటా, మీ బతుకులు పాడు చేయి నేను అంది లక్ష్మి. నడిసి నడిసి కాళ్ళు పీకుతండాయమ్మా, నేను నిద్రపోతా అన్నాడు రాజుగాడు. అటనే బజ్జుకోనాయనా అంది లక్ష్మి. లక్ష్మి కూడా నిద్రపోయింది.
సాయంత్రమైంది. ఇంగలెయ్యే లక్ష్మి, ఆటకు పోవాలా అన్నాడు భైరవస్వామి. ఒంట్లో బాగోలేదయ్యా, ఈ రోజు నేను రాలేను, ఈ రోజుకి నన్ను ఇడిచిపెట్టు అంది లక్ష్మి. అదెట్టా కుదురుతాది మే, ఆట ఆడాలంటే 8 మంది కావాలనే, నీతో కలిపితేనే 8 మంది అయితారు. నువ్వు రాకపోతే ఆట ఆడలేమ్మే, లేమే ఇంగలే, రేపు రాకుంటే మన్లే అన్నాడు నర్సయ్య.
లక్ష్మి లేసి రాజుగారిని కూడా లేపింది. అందరూ కలిసి సేన్లోకి ఆడేకాడికి పోయినారు.
10 అడుగులెత్తులో సన్న తాడు మీద నడిసి రాజుగాడు అందరికీ మొబ్బిడిపించినాడు. లక్ష్మి ఏమో తల మీద బిందె పట్టుకుని ఆ బిందె మీద ఇంకా బిందెలు పెట్టి దానిమీద భైరవస్వామి పెద్ద తమ్ముణ్ణి ఎక్కించుకున్నాది. ఆడు నిలబడి రకరకాల ఇద్దలు చేసినాడు. ఇంగ పార్వతేమో గడ ఎక్కటం దూకటం రింగులతో తమాషాలు చేసినాది. భైరవస్వామి రకరకాలుగా పల్టీలు కొట్టినాడు. భైరవస్వామి చిన్నతమ్ముడు రాజుగాంతో కలిసి అగ్గితో ఒళ్ళు జలధరించే విద్యలు చూపించినాడు. ఇవన్నీ చూసిన ఊర్లో వాళ్ళు ఈలలు కేకలతో హోరెత్తించినారు. దాంతో మొదటి రోజు ఆట పూర్తయిపోనాది. మళ్లీ 8 మంది వంకకాడ గుడిసెకి చేరుకున్నారు. మరుసటి రోజు ఉదయాన్నే ఆట సామాన్లకు పూజ చేసుకుని ఊరబాయి నీళ్లతో స్నానాలు చేసి లక్ష్మీనొక్కదాన్ని గుడిసెల కాడ ఇడిచిపెట్టి సేన్లలోకి గడ తీసుకుని పోయినారు. యాపాకు పసుపు బియ్యం కలిపిన మూటను నడుము కట్టుకుని పార్వతి గడెక్కినాది. దగ్గర దగ్గర 40 అడుగులు ఎత్తుండే ఆ గడ మీద విన్యాసాలు స్వేచ్ఛ ఒడిలో ఉండే బియ్యాన్ని నేలపై ఇసిరింది పార్వతి.
ఆ తర్వాత సేలల్లో ఊర్లలో ఉండే అన్ని బాయల కాడికి పోయి
ఆ అమ్మి పొడి బియ్యాన్ని చల్లినాది.
ఆ తర్వాత 7 మంది ఊర్లో ఉండే అన్నింట్ల కాడికి పోయినారు.
రైతులంతా కరువు పోతాదిలే అని నమ్మకంగా సంతోషంగా ఇచ్చిన జొన్నలు, కొర్రలు, అరికెలు, సొద్దలు, కందిబ్యాళ్లు అంతో ఇంతో లెక్కను తీసుకుని ఆనందంగా గుడిసెకాడికి బయలుదేరినారు. దారిలో పెంచలమ్మ, ఇంక పార భైరవా, జంబడక్కకు పోదాం, కోడలు కాన్పయ్యే వరకు ఆడనే ఉందాం అని వడివడిగా అడుగులేసినాది. ఏంద్రా గుడిసెల కాడ కుక్కలు అమైనా అడుచండాయి, ఈ లక్ష్మి పొద్దు నిద్రపోతాంద్యా ఏంది? ఒరే రాజుగా నువ్వు లగెత్తరా అని భైరవస్వామి అనగానే రాజుగాడు గుడిసెల వైపు పరిగెత్తినాడు.
రాజుగాడు వచ్చేది చూసి కుక్కలు కూడా ఎదురొచ్చినాయి. ఒక కుక్క రాజుగాని సొక్కా పట్టుకుని గుడిసెకాడికి లాక్కుపోయినాది. రాజుగాడు గుడిసెలోకి పోయి చూసేసరికి వాళ్ళమ్మ రక్తపు మడుగులో పడుండాది. అమ్మా, ఏమైందే నీకు? అమ్మ లేయి, అమ్మ లేయి, అమ్మ లేయమ్మా అని ఎన్నిసార్లు రాజుగాడు పిలిచినా వాళ్ళమ్మలో ఉలుకు పలుకు లేదు. ఇంతలో గుడిసెలోకి పెంచలమ్మ వచ్చినాది. అయ్యో, ఏమైనాదే లక్ష్మి? ఒరేయ్ భైరవా, ఇట్రా వచ్చి పిల్లదాని చూడు. మనం లేనప్పుడు నొప్పులొచ్చినట్టుండాయిరా. బిడ్డ అడ్డం తిరిగినాడో ఏమో, పిల్లలో ఉలుకు లేదు పలుకు లేదు. నాకైతే కాళ్ళు చేతులు ఆడడం లేరా అబ్బి, నువ్వొచ్చి ఏమైనాదో సూచూరారా అని ఏడుచాంది. అమ్మా, పానం పోయినట్టుండాదే, ఇట్లా చేసిందేందే ఇది? రాజుగాడు న్యాతర పిల్లోడే, ఇప్పుడేం చెయ్యాలే? భైరవస్వామి కూడా ఏడవడం మొదలుపెట్టినాడు. ఇంతలో సామాను లెక్క సూనీకొచ్చిన గుజుగబ్బ ఊర్లోకి పోయి మంత్రసానిని పిలుచుకొచ్చినాడు. ఊర్లో వాళ్ళంతా వచ్చి గుమిగూనారు. మంత్రసాని కూడా పానం లేదని చెప్పేసరికి వాళ్ళందరి ఏడుపులు ఓరెత్తినాయి. రాజుగాడైతే వాళ్ళమ్మను కరుసుకున్నాడు. ఇడ్సల్యా, రోమ్ సేపటికి ఇట్ట ఎంతసేపని ఏడుచ్చాం? చెయ్యాల్సిన పనేదో చెయ్యండి, పొద్దుపుకుతాంది అన్నాడు నర్సయ్య. కడుపుతో ఉండేది చచ్చిపోతే కాల్చకూడదు పూడ్చకూడదు అంటారే, ఎంత కర్మ చేసుకున్నాదయ్యా కోడలి పిల్ల, బంగారంటాడది. నిన్న ఒంట్లో బాగోలేదన్యా రావాల్సిందేనని చెప్పి ఆట ఆడిచ్చినాం. అయినా ఈ పాపం నీదేరా సచ్చినోడా, నీ నోట్లో మన్నుబొయ్యా అని మొగుణ్ణి తిట్టి ఇంకా గట్టిగా ఏడ్చబట్టి పెంచలమ్మ. ఇదంతా చూసి తట్టుకోలేక ఊళ్ళో వాళ్లంతా తోచినంతా రాజుగారి చేతిలో పెట్టి ఇండ్లకు పోయినారు. ఊళ్ళో వాళ్ళందరూ వెళ్ళిపోయినాక లక్ష్మికి పసుపు నీళ్లతో స్నానం చేయించి మొగానికి పసుపు రుద్ది నుదుటి మీద పెద్ద కుంకుమ బొట్టు పెట్టినారు. వంకకు దగ్గరలో ఉండే యాప చెట్టు కాడికి తీసుకుని పోయినారు. అట్టా తీసుకుని పోతున్నంతసేపు రాజుగాడు వాళ్ళమ్మ చేయి పట్టుకుని నడిసినాడు. యాప చెట్టు కాడికి పోయినాక దాని మొదలు కాడ కాలు సాంపుకొని కూకున్నట్టు లక్ష్మిని కూకోబెట్టినారు. యాలపడకుండా ఉండేదానికి చెట్టుకు కట్టేసి ఆ నుండి బయలుదేరి గుడిసెల కాడికి పోతా అంటే రాజుగాడు నేను అమ్మకాన్నే ఉంటా, నేను మీ ఎంట రాను అని మొండికేసినాడు. కాని పార్వతి వాణ్ణి ఎత్తుకొని బలవంతంగా గుడిసెల కాడికి పిలుచుకుని పోయినాది. అంతలో జోరున వాన మొదలైనాది.
నాయనా, అమ్మనెందుకు కట్టేసినారు, వాన పడుతుంది నాయనా అని పిల్లోడు ఏడుచ్చా అంటే భైరవస్వామి కూడా ఎక్కి ఎక్కి ఏడిసినాడు. ఊళ్ళో వాళ్ల కరువు తీరింది గాని నీకు మాత్రం అమ్మే కరువైంది కదరా రాజుగా అని పెంచలమ్మ కూడా ఎక్కి ఎక్కి ఏడిసినాది. ఆ వానలో సామాన్లన్నీ సర్దుకొని గాడిదల మీద వేసుకుని ఇంకో ఊరికి పయనమైనారు. దారంతా రాజుగాడు, అమ్మ వానలో తడుచాంది, అమ్మను కూడా మనతో పాటు తీసుకుపోదానాయనా అని ఏడుచానే ఉండాడు. కాని వాడి కండ్లల్లో నీళ్లు వానలో కలిసిపోయినాయి.